బట్టకు కూడా ప్రభుత్వమే ముందుకొచ్చి వాళ్ళకి మార్కెటింగ్ సౌకర్యాల్ని కూడా అందించేటట్టు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో యార్న్ పైన 10% సబ్సిడీ ఉండే వాళ్లకు ఇవాళ అది కూడా లేకుండా పోయింది. యార్న్ సబ్సిడీని కూడా ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కూడా కొనసాగించాలా. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కరీంనగర్ ఎంపీగా విద్యాసాగర్ రావు గారు ఉన్నప్పుడు సిరిసిల్ల పట్టణానికి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చిండ్రు. కొన్ని వేల కుటుంబాలకు టెక్స్టైల్ పార్కు ఉపాధి చూపించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యంతో 50% ఆ టెక్స్టైల్ పార్కు దినదిన గండంగా అట్లా ఉన్ననా బతికిందా సచ్చిందా అన్నట్టుంటే, బిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో మొత్తమే మూతపడ్డది కథం. టెక్స్టైల్ పార్కులో ఉన్నటువంటి యూనిట్లు మొత్తము వాళ్ళ సామాన్లను, మెషినరీని స్క్రాప్ కింద అమ్ముకున్నారు. ఎవల పాపం ఇది? గత కాంగ్రెస్ పార్టీ, బిఆర్ఎస్ పార్టీల పాపం ఇది. ఇవాళ కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఆ టెక్స్టైల్ పార్క్ని రీఓపెన్ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మాట్లాడితే కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడతారు. సిరిసిల్లలో టెక్స్టైల్ పార్క్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, 2014 బీజేపీ ప్రభుత్వం, ఆనాటి బీజేపీ ప్రభుత్వం. 2014లో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మెగా టెక్స్టైల్ పార్క్ని తెలంగాణ రాష్ట్రానికి అనౌన్స్ చేసి జాగా చూపియమంటే కేటీఆర్ అనేట ఆయన ఎన్నడూ కూడా సిరిసిల్ల లాంటి పట్టణానికి టెక్స్టైల్ పార్క్ కావాలని భూమి చూపియలే, ఎన్నడొక లేఖ రాయలే. వరంగల్ లాంటి పట్టణంలో టెక్స్టైల్ పార్కు పెట్టడానికి కూడా అడగంగా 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 జాగ చూపించారు. అది నేత కార్మికుల పట్ల వీళ్లకున్నటువంటి నిబద్ధత. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేక పథకాలు, కేంద్రం మెగా క్లస్టర్ పథకం పెట్టింది. ఎంత అద్భుతమైనటువంటి పథకం అంటే, ఈ మెగా క్లస్టర్ పథకం ద్వారా దాదాపుగా ఎక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు కూడా ప్రతి చోట క్లస్టర్స్ కింద ఏర్పాటైతే ఒక్కొక్క క్లస్టర్కి 40 కోట్ల రూపాయలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎన్నడూ కూడా గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఉపయోగించుకునేటట్టుగా నేత కార్మికులను ఎడ్యుకేట్ చేయలేదు, వాళ్ళను ఎంకరేజ్ చేయలేదు.
ముద్రా లోన్లు ఇస్తే కేంద్రం నుంచి దాదాపుగా నేత కార్మికులు ఇప్పటికీ 1768 మంది కేంద్రం ద్వారా ముద్రా లోన్లను తీసుకోవటం జరిగింది. జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమం కింద సిద్దిపేట, దుబ్బాక, మహదేవ్పూర్, నారాయణపేట్, కార్వాన్, కరీంనగర్, నార్కట్పల్లి ఈ చేనేత క్లస్టర్లన్నిటికీ కూడా కేంద్రం నిధులు మంజూరు చేసింది. ఇలా వాటిని ఏం చేసిండ్రు? ఆ పైసలను పట్టుకొచ్చి నేత కార్మికులను ఏమన్నా బాగు చేసిండ్రా అంటే దానికి గత బిఆర్ఎస్ దగ్గర సమాధానం ఉండదు, ఇప్పటి కాంగ్రెస్ దగ్గర సమాధానం ఉండదు. రాజకీయాలు మాట్లాడడం తప్ప వాళ్ళ జీవితాలను బాగు చేద్దామనేటువంటి ఉద్దేశం ఏ రాజకీయ పార్టీకి కూడా ఈ రెండు పార్టీలకు లేదు.